ఎన్టీఆర్ అన్న ఆయన పార్టీ పెడితే ఇద్దరికి జీరో, ఒక సీట్ కూడా రాలేదు.
కానీ దాంట్లో చాలా తేడా ఉంది. తొంభై ఆరులో జరిగినటువంటి దాంట్లో ఒక్క లక్ష్మీపార్వతికే పార్టీ తెలి సింబల్ తెలియదు, సింబల్ సైకిల్ అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
లక్ష్మీ ఓట్లు వేసిన వాళ్ళందరూ ఆ రోజున చెప్పింది అదే.
హ్మ్.
పది శాతం ఓట్లు వచ్చినాయి తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికలు.
హ్మ్. తొంభై ఆరులో ఓకే. హ్మ్.
తొంభై ఎనిమిదిలో తెలుగు బీజేపీ లక్ష్మీపార్వతి పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇవన్నీ సాధారణంగా జనాలు మర్చిపోతుంటారు కాబట్టి వాళ్ళిద్దరూ పొత్తు పెట్టుకుంటే అప్పుడే బీజేపీ నాలుగు సీట్లు పార్లమెంట్ సీట్లు గెలిచింది.
అదే. అదేలెండి. హ్మ్.
పద్దెనిమిది శాతం ఓట్లు బీజేపీకి వచ్చింది అప్పుడే.
హ్మ్. ఎన్టీఆర్ తెలుగుదేశం అప్పుడు ఆమె పెట్టింది.
ఎన్టీఆర్ తెలుగుదేశం పొత్తు పెట్టుకుని జరిగింది తొంభై తొమ్మిదికి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అందుకనినే ఎందుకని మరి అర్జెంటుగా చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారు బీజేపీతో, అంతవరకు లేనిది ఫస్ట్ టైం ఎందుకు పొత్తు పెట్టుకున్నారు?
హ్మ్. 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 అవును. అవును.
అదే కారణం ఏంటంటే పద్దెనిమిది శాతం ఓట్లు బీజేపీకి, ఆవిడకి ఒక ఐదు ఆరు వచ్చినాయి, దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై నాలుగు శాతం ఓట్లు ఇద్దరికి కలిపి.
హ్మ్. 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 ఇద్దరు కలిపి. హ్మ్.
అది తెలుగుదేశానికి అతిపెద్ద దెబ్బ.
అవును. హ్మ్.
అది తొంభై ఎనిమిదిలో పార్లమెంట్ సీట్ల పరంగా కాంగ్రెస్ ఎక్కువ వచ్చినాయి.
అవును. అవును.
కాంగ్రెస్ హయ్యెస్ట్ సీట్ సంపాదించి ఇరవై పైన సాధించింది, తెలుగుదేశం పదో పన్నెండు సాధించింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదృష్టవశాత్తు సెంటర్లో సంకీర్ణం గందరగోళంగా ఉండటం, అప్పుడు బీజేపీకి అవసరం రావడంతో కుదిరింది.
అవును.
కానీ లేకపోతే కనుక అసలు ఆ రోజున పెద్ద దెబ్బ.
హ్మ్. అవును.
ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో అందుకే అర్జెంటుగా పొత్తు పెట్టుకుంది.
హ్మ్.
అంటే ఆనాటి నుండి ఆధార చలాంకంగా మారింది.
హ్మ్.
తొంభై ఆరు తొంభై తొంభై ఆరు తీసేద్దాం తెలుగుదేశం పార్టీకి సంబంధించి తొంభై ఐదు విజయం తర్వాత చంద్రబాబు తొంభై ఐదులో తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
తొంభై నాలుగులో పార్టీ భారీ విజయం సాధించింది.
అవును. అవును. తొంభై ఏళ్ళు.
తొంభై ఐదులో పార్టీని తీసుకున్న తర్వాత తొంభై ఎనిమిదిలో ఎదురు దెబ్బ తగిలాక, అంటే భారీగా దెబ్బతిన్న తర్వాత, ఎందుకంటే అప్పుడు మెజార్టీ కాంగ్రెస్ తొంభై ఎనిమిదిలో అధికారంలో ఉంది చంద్రబాబు ఉండగానే మెజార్టీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి దాన్ని కవర్ చేయడం కోసం తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. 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 అవును.
పొత్తు పెట్టుకుంటే బీజేపీ ఏడు సీట్లు గెలిచింది ఎనిమిదికి గాను.
అవును. అవునవును.
అప్పుడు పర్సంటేజ్ పరంగా చూస్తే వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ గెలిచింది తొంభై తొమ్మిదిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిపి ముప్పై మూడు ఏమో కొట్టారు, కానీ అందులో బీజేపీని ఏడు కొట్టుకొచ్చింది పార్లమెంట్ స్థానం.
హ్మ్. ఇది పార్లమెంట్ స్థానాలు. హ్మ్. హ్మ్.
అది అసెంబ్లీలో కూడా ఉపయోగపడింది.
హ్మ్.
అంటే అక్కడ తొలి మైనస్ తెలుగుదేశానికి.
అసెంబ్లీ సీట్లు బానే వచ్చినట్టున్నాయి కదా అప్పుడు.
అదేనేది ఇద్దరికీ కలిపి లెక్క పన్నెండు ఆ రోజున బీజేపీకి వచ్చినాయి,
నూట ముప్పై. ఆహా! ఓకే. హ్మ్.
అసెంబ్లీ బాగానే వచ్చినాయి.
ఆ!
నేను అన్నది ఎన్టీ రామారావు టైంతో.